మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
మా ఎమ్మెల్యే గారైనటువంటి కోట్ల జయసూర్య ఆశీర్వాదాలతో ప్యాపిలి మండల అధ్యక్షులుగా నేను పదవి బాధ్యతను చేపట్టడం జరిగింది. నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తలం తెలుగుదేశం పార్టీ అక్కడంటే సో డబ్బులకు అమ్మడబోయో ఏదో వాళ్ళు ఇచ్చే లంచాలకు అమ్మడబోయో మా పార్టీ లేదు. మా కార్యకర్తలు కూడా అలా బలమైన కార్యకర్తలే. లాస్ట్కి అన్నం లేకపోయినా పార్టీ కోసం కష్టపడి పార్టీని గెలిపించుకున్న సత్తా ఉంది తెలుగుదేశం పార్టీ లీడర్స్ దగ్గర. కాబట్టి అలాంటి కార్యకర్తలని దొబ్బడానికి, తరిమేయడానికి ఇక్కడికి ఈ ఇంకోటి ఈ డోన్ నియోజకవర్గంలో ఈ కోట్ల వర్గాన్ని తరిమి కొట్టడానికి ఏ పార్టీ తరము కాదు. కాబట్టి అలాంటి పార్టీని మేము ఇంకా ముందుకు తీసుకెళ్లి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్స్లో అన్ని స్థానాల్లో మేము గెలిచి మా ఎమ్మెల్యే గారికి కానుకిస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి, మాకు అమ్మగా పిలుచుకుంటే కోట్ల సుజాతమ్మ గారికి, మా యొక్క యువ నాయకుడు కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారికి, తర్వాత మా ఇన్ఛార్జి ప్యాపిలి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా లక్ష రెడ్డి గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.